నువ్వేమనుకుంటున్నావు? నేనేం బలహీనుడిని, నేనే పాటి వాడిని, నేనేం చేయగలను అని. నువ్వు చేస్తే ఏం చేస్తావు? మన ముఖం మనం ఏం చేస్తాం? దేవుడు చేస్తే గొప్ప కార్యాలు చేస్తాడు. మన బలం ఏమిటో దేవుడు చూపిస్తాడు. మీకు తెలుసో తెలీదో. హల్లెలూయా. ఇప్పుడు గొలియాత్ అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు, ఒకడు దుర్మార్గుడు ఉన్నాడు కదా. ఆడు చాలా ఎత్తుగా లావుగా ఉన్నాడు. వాడిని చంపడానికి ఎవడు ముందుకు రావటం లేదు. రాజు సైతం భయపడ్డాడు. అదే టైంలో దావీదు అనేటువంటి ఒక చిన్న పిల్లవాడు, ఒక బక్కవాడు, ఒక పనికిరానటువంటి వాడుగా ఎంచబడినటువంటి వాడు చంపేస్తానని చెబితే రాజు దగ్గర పర్మిషన్ తెచ్చుకోమని పంపించారు. రాజు దగ్గరికి వెళ్ళాడు పర్మిషన్ కొరకు. అప్పుడు రాజు ఏమన్నాడంటే, నువ్వు బాలుడివి, చిన్నవాడివి, బలహీనుడివి, వాడిని ఎలా చంపుతావు అని అడిగాడు. అప్పుడు ఇతను ఇచ్చిన సమాధానం ఏంటి చెప్పున, అయ్యా నేను చిన్నవాడినే, నేను బలహీనుడినే, నేను బక్కవాడినే, కానీ సింహాన్ని చంపడానికి బలమిచ్చాడు నా దేవుడు. ఎలుగుబంటును చంపడానికి దేవుడు బలమిచ్చాడు. నేను ఒకప్పుడు జయించాను, బలహీనుడుగానే ఉన్నాను, నా దేవుడిచ్చిన బలముతో చంపాను. అదే దేవుడు ఇప్పుడు ఈయన్ని చంపడానికి బలమిస్తాడన్నాడు. కొట్టు ఇప్పుడు చప్పట్లు. అనుభవం. నేను బలహీనుడినే, నన్ను బలపరుచువాడు. కొట్టాడా కొట్టలేదాన్ని? నీ ముందున్నటువంటి ఒక బలమైన శోధన జయించగలిగిన బలము దేవుడు నీకు ఇస్తాడు. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. నువ్వు అనుకుంటున్నావేమో అందరూ నిన్ను వచ్చి భయపెడతారు, నువ్వు బాలుడివి, ఇక నీ వల్ల కాదు, నీకు సంపాదన లేదు, నువ్వు అప్పు తీర్చలేవు, ఇక నీ వల్ల కాదు, ఆ కోర్టులో నుంచి నువ్వు బయటికి రాలేవు, ఆ సమస్యను నువ్వు ఎదుర్కోలేవు, ఇక నీ కుటుంబం అయిపోయినట్లే, వాడెక్కడా నువ్వెక్కడా, వారి బలం ఎక్కడా నీ బలం ఎక్కడా, వాడికున్న పలుకుబడి ఎక్కడా నీకున్న పలుకుబడి ఎక్కడా, don't care. దేవుడు నీ పక్షానున్నాడు, భయపడవద్దు, భయపడవద్దు. దేవుడు నీ పక్షానున్నాడు, నిన్ను బలపరచువాడు. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నా పిల్లలను బలపరచడమే కాదు, వారిని నేను సంతోషింప చేస్తాను. వారి ముఖాల్లో నేను నవ్వు చూడాలనుకుంటున్నాను, వారి ముఖాల్లో నేను ఆనందం చూడాలనుకుంటున్నాను. వారు ఎప్పటికీ ఎప్పటికీ దుఃఖపడరు. వారు వారి నోటిలో నేను నవ్వును చూడాలనుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే వారిని నేను ఆశీర్వదిస్తాను. ఎందుకు? ఎందుకు? ఎందుకు నిన్ను బలపరుస్తాడు? ఎందుకు నిన్ను ఆనందింప చేస్తాడు? ఎందుకు నిన్ను ఆశీర్వదిస్తాడు? నువ్వు చేసిన ఘనకార్యాలను బట్టి కాదు, నువ్వు చేసిన పుణ్యకార్యాలను బట్టి కాదు. దేవుడు నిన్ను తన కొరకు ఏర్పరచుకున్నారు గనుక.
ఇదే మనకు అర్థం కావటం లేదు. ఎందుకు నిన్ను దేవుడు బలపరుస్తాడు? ఎందుకు నిన్ను తన సన్నిధిలో సంతోషింప చేస్తాడు? ఎందుకు నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడంటే నువ్వు చేసిన ఘనకార్యాలను బట్టి కాదు. నువ్వేదో పెద్ద ఘనకార్యాలు చేస్తే చేస్తే దేవుడు నీ పక్షాన నిలబడతాడని కాదు. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు గనుక, నిన్ను ఏర్పరచుకున్నారు గనుక, నిన్ను పిలిచాడు గనుక, నిన్ను తన స్వకీయ జనముగా ఎన్నుకున్నాడు గనుక. కారణం అదే. మీరు ఎప్పుడైనా నా నా భావన ఎంతమందికి అర్థమైంది మీకు? హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? నేను ఏమైనా యోగ్యత కలిగి ఉన్నానంటే అది నా యొక్క సత్క్రియను బట్టి కాదు, కానీ నా దేవుడు నన్ను పిలిచిన పిలుపును బట్టి, నా సామర్థ్యం, నా యొక్క సామర్థ్యాన్ని బట్టి కాదు, నా దేవుడు నన్ను పిలిచాడే అది నా లక్కు. అక్కడే నా నా యొక్క జీవితం తరుణైంది. ఆయనకు ఎన్నుకున్నాడే, ఆయన పిలిచాడే, ఆయన నన్ను గుర్తించాడే, ఆయన నా కుమారుడా అని పిలిచాడే, అది నా లైఫ్ టర్న్ అయిపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అంతేగాని నేను మంచోడు నన్ను కాదు. నాకంటే మంచోళ్ళు బోళ్ళంతమంది ఉన్నారు, నాకంటే బుద్ధిమంతులు బోళ్ళంతమంది ఉన్నారు. నన్ను పిలిచి ఏర్పరచుకున్నారే, అది నా స్థితిగతులు మార్చేసింది. అందుకు దేవుడు నిన్ను కూడా పిలిచాడు. నీ జాతిలో నుండి, నీ మతములో నుండి, నీ పాపములో నుండి, నీ శాపగ్రస్తమైన బ్రతుకులో నుండి. నీవు ఎవడవో, ఎలాంటి వాడువో, నీ నీ క్యారెక్టర్ ఏంటో దేవుడు చూడలేదు. నువ్వు దేవుని దగ్గరికి వచ్చావు, ఆయన రక్తంలో నిన్ను కడిగాడు, తన ప్రజలుగా నిన్ను దేవుడు మార్చాడు, నిన్ను దేవుడు బలపరిచి వాడుకుంటాడు. గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు నిన్ను నువ్వు నిందించుకోమాక. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అనుమానించమాక. అసలు నేను దేవుని బిడ్డనైనా? అసలు దేవుడు చూస్తున్నాడా? అసలు దేవుడికి నాకు సంబంధం ఉందా? సంబంధం లేకుండా నన్ను దేవుని మందిరానికి వచ్చి కూర్చున్నావా? సంబంధం లేకుండా నువ్వు దేవుడి దగ్గరికి వచ్చావా? నువ్వు దేవునితో నీకు సంబంధం ఉంది కనుక ఇక్కడికి వచ్చావు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నారు. కాకపోతే దానికి తగినట్లు దానికి తగినట్లు నువ్వు ఎక్కడికి వెళ్ళినా, బజారుకి వెళ్ళినా, పనికి వెళ్ళినా, ఉద్యోగంకి వెళ్ళినా, వ్యాపారం దగ్గరికి వెళ్ళినా నువ్వేం చేయాలంటే, నేను దేవుని ప్రజని, దేవుని బిడ్డని, ఆ హోందాతనం వేరుగా ఉండాలి. హల్లెలూయా.
రెండు చేతులు ఎత్తి చెప్పగలరా? ఇప్పుడు పోలీస్ ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఏనండి, పోలీస్ డ్రెస్లో డ్యూటీలో ఉండేలా ఉన్నాడు. నలుగురు కుర్రోళ్ళు అక్కడ మందు పోసుకొని చుట్టూ చికెన్ ముక్కలు పెట్టుకొని, మామా నిన్నేం చేసాం అంటున్నారు అనుకో. పోలీస్ ఆయన ఉసూరు మంట చూస్తుంటాడా? బాబాయ్ రా బాబాయ్ రెండు ముక్కలు తిని బాబాయ్ అన్నాడంటే పోలీస్ ఆయన కూడా వాళ్ళతో కలిసి కూర్చొని, ఏంటి బాబాయ్ ఎక్కడ ఈరోజు ఏంటి పార్టీ అన్నాడు అనుకో. ఎవరికి సిగ్గు? ఈ పోలీస్ ఆయనకా డిపార్ట్మెంట్కా? డిపార్ట్మెంట్కి సిగ్గుపోయింది. ఈ అందులో కూర్చొని తినాలి త్రాగాలంటే మనోడు ఏం విడవాలి? యూనిఫామ్ లేకుండా డ్యూటీకి వెళ్లకుండా సావు అడుబడి తాగు. నువ్వు యూనిఫామ్లో ఉన్నావు కనుక ఆ దరిద్రులతో కలిసి నువ్వు తిని త్రాగకూడదు. ఎంతమందికి అర్థమవుతుంది? చర్చిలోకి వచ్చేటప్పుడు యూనిఫామ్ వేసుకొని వస్తామన్నా, ఇంటికెళ్ళగానే యూనిఫామ్ విడిచేస్తామన్నటువంటి వారు చేతులు ఎత్తండి. లేదన్నా నలభై రోజులు యూనిఫామ్లో ఉన్నాం. అర్థమవుతుందా? గుడ్ ఫ్రైడే రోజు వరకు ప్రభువా మా కొరకే చచ్చిపోయావు ప్రభువా. ఈస్టర్ రోజు లేచినాడు రా యేసు గెలిచినాడు రా అని పాటలో ఇప్పుడు వరకు మాత్రం ఈ నలభై రోజులు మాలలేసి పిల్లలు సోదరా సోదరుడా సోదరి బాయ్ ఎంత బుద్ధిమంతులు అయిపోతారు. బాయ్ ఉన్నా తగులుతున్నారా? మాలేసారా పిల్లలు? వాళ్ళు ఎంత బుద్ధిమంతులు అంటే చెప్పులు కూడా వేసుకోరు సోదరులు. మేము చెప్పులు వేసుకొని తిరుగుతుంటే ఏం పాస్టర్ అమ్మా ఆయన చెప్పులు వేసుకుంటాడేంటి? సోదరులు చెప్పులు వేసుకోకూడదు, మాంసం కూడా తినరు. ఈ సోదరీలు కూడా పూలు పెట్టుకోరంట ఈ నలభై రోజులు, తర్వాత పెట్టుకోవచ్చుగా. ఈ సోదరుడికి సోదరుడికి భార్య కాకుండా ఎక్స్ట్రా అది ఇంకొకటి ఉంటుంది. ఈ నలభై రోజుల్లో పలకరించిందనుకో, సోదరి మాలేసుకున్నాను సోదరి, ఇది భక్తి ఎవడన్నాడు రా బాబు? ఇది భక్తి అని ఎవడన్నాడు? ఇది భక్తి కాదు, అది ఒక రకమైన మనుషులు పెట్టుకున్న మతంలో ఒక భాగం. దీక్ష తీసుకోవడం అంటే, ఇప్పుడు నేను దీక్ష తీసుకొని ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయిపోయింది. స్తోత్రం చెప్పాలి. నేను దీక్షలోకి వచ్చి ఇరవై ఆరు సంవత్సరాలు అయిపోయింది. అర్థమవుతుందా? ఇంకా నేను ఎలా లోకంలోకి వెళ్ళగలను? ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి, క్రీస్తు రక్తము నీ మీద కనపడుతుంది, ఆయన రక్షణ వస్త్రము నీ మీద కప్పాడు, యూనిఫామ్ ఇచ్చాడు దేవుడు. యూనిఫాములో ఉండి నువ్వు సినిమాకి ఎలా వెళ్తావు? యూనిఫా యూనిఫాములో ఉండి నువ్వు మందు కొట్టుకు ఎలా వెళ్తావు? అర్థం కాలేదా? హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. అన్న నాకు రక్షణ యూనిఫామ్ ఉందన్నటువంటి వారు చేతులు ఎత్తండి. రక్షణ యూనిఫామ్ సూపర్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.